ఇంకొకటి, అసలు మనిషి అనేవాడు భూమి మీద పుట్టింది నాన్ వెజ్ తినడానికా లేకుంటే వెజ్ తినడానికి పుట్టిండా?
గుడ్ క్వశ్చన్ అండి. యూజువల్గా ఇప్పుడు మీరు సింహాన్ని తీసుకోండి, ఇరవై ఆరు సంవత్సరాలు బతుకుతుంది. ఇరవై ఆరు సంవత్సరాలు కూడా అది నాన్ వెజ్జే తింటుంది. రేపో మాపో చస్తదని అనుకున్నప్పుడు కూడా అది శృంగారంలో పాల్గొని ఒక మంచి చిన్న సింహం పిల్లకి జన్మనిచ్చి చచ్చిపోతుంది.
ఓకే.
అంటే దానికి ఇరవై ఆరో సంవత్సరం అంటే మనకు వందో సంవత్సరం కింద లెక్క, అంత ముసలిది అయిపోతుంది. మరి అప్పుడు కూడా ఆ సింహం యొక్క స్పెర్మ్కి పిల్లలు పుడుతున్నాయి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్, మీరు ఒక ఎద్దుని తీసుకోండి, అది nineteen years to twenty years బతుకుతుంది. బతికిన ఇరవై ఏళ్ళు కూడా అది వెజ్జే తింటది. అది కూడా రేపో మాపో చస్తుంది అనుకున్నప్పుడు ఒక చిన్న ఆవునో దూడనో కనేసి చచ్చిపోతుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, ఇది ప్యూర్గా నాన్ వెజ్జే తింటుంది సింహం బతికినంతకాలం, ఇది ప్యూర్గా వెజ్ మాత్రమే తింటుంది. అందుకే అవి రేపో మాపో చస్తాయి అన్నా కూడా అవి శృంగారంలో పాల్గొనగలుగుతున్నాయి, చచ్చినంతకాలం రోగాలు లేకుండా ఉండగలుగుతున్నాయి, అంటే సారీ బతికినంతకాలం రోగాలు లేకుండా ఉండగలుగుతున్నాయి. Because of అవి భూమి మీద పుట్టినప్పుడు నేను ఏమి తినడానికి పుట్టానో అవి తెలుసుకున్నాయి. కానీ మనం ఇన్ని సంవత్సరాలు ఎవల్యూషన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా మనం ఏం తిన ఏమి తినడానికి భూమి మీద పుట్టామనేది మనకి ఇంకా తెలియలే.
ఓకే.
అందుకే మనం వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి కొట్టేస్తున్నాం. సో దానివల్లనే మన ఏజ్ వంద సంవత్సరాలైనా మన సెక్షువల్ కెపాసిటీ అనేది నలభై ఏళ్ళకి నలభై ఐదు ఏళ్ళకి పడిపోతుంది. మన ఈ లెక్కను చూసుకుంటే సింహంలాగా ఇరవై ఆరు ఏళ్ళు
చనిపోయే టైంలో కూడా
చనిపోయే టైంలో కూడా, మరి ఆ ఎద్దుని తీసుకుంటే నైన్టీన్ ఇయర్స్ చనిపోయే టైంలో కూడా, మరి మనకి వందో సంవత్సరంలో మనం చనిపోతానన్నప్పుడు నువ్వు తొంభై తొమ్మిదో సంవత్సరంలో కూడా శృంగారం ఎందుకు చేయలేవు? First question. ఇంకా పొల్యూషన్ ఉంటుంది, పెస్టిసైడ్స్ ఉంటాయి, ఇన్ని వంకలు చెప్పొద్దు. ఆ పొల్యూషన్ పెస్టిసైడ్స్ అనేది ఎద్దులు అవి కూడా పీల్చుకుంటూనే ఉన్నాయి ఇప్పుడు బయట రోడ్డు మీద. అవి కాదు ప్రాబ్లం, అవి భూమి మీద ఏం తినడానికి పుట్టాయో అవి ముందుగానే డిసైడ్ చేసుకున్నాయి. అవి ఎలా డిసైడ్ చేసుకున్నాయంటే, అది బతికినంత కాలం కూడా వెజ్జే తిని బతికింది ఎద్దు, అది బతికినంత కాలం కూడా సింహం నాన్ వెజ్ తిని మాత్రం బతికింది. మనకు మాత్రం వెజ్ తినాలా నాన్ వెజ్ తినాలా, మన భూమి మీద అసలు ఏం తినడానికి పుట్టా అనేది కన్ ఒక కన్ఫ్యూజన్ వల్ల మనం రెండు కలిపి తినేస్తున్నాం. అందుకే మనం వంద సంవత్సరాలు బతికినా మన శృంగార సామర్థ్యం అనేది ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు, మ్యాక్స్ నలభై సంవత్సరాలకి పడిపోతుంది.
తగ్గి
మరి ఈ లెక్కను చూసుకుంటే మనం వంద సంవత్సరాలు బతికి తొంభై తొమ్మిదో సంవత్సరాల్లో కూడా మనం శృంగారం చేయాలి కదా. మరి ఎందుకు కెపాసిటీ రావట్లేదు? ఎందుకు రావట్లేదు అంటే మనం రెండు కలిపి మిక్స్ కొడుతున్నాం. మన భూమి మీద ఏం తింటానికి పుట్టామో అది మర్చిపోతున్నాం. మన భూమి మీద ఏం తింటానికి పుట్టామని ఎలా తెలుసుకోవాలి అంటే ఎవడో సైంటిస్టులు చెప్పాల్సిన అవసరం లేదండి. సింపుల్ లాజిక్ ఏంటి అంటే, Six times non veg protein meals తినండి అని చెప్పి జిమ్ ట్రైనర్లకు నేను సవాల్ చేసి చెప్తున్నా. ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఒక మూడు రోజుల పాటు ఓన్లీ వెజ్జే తినండి, మీకు వేడి చేసిద్దా? చేయదు. మూడు రోజులు ఓన్లీ నాన్ వెజ్జే తినండి, మీరు వెజ్ సూప్ కూడా తాగడానికి వీల్లేదు. Only non veg. Morning chicken తినండి, మధ్యాహ్నం మటన్ తినండి, నైట్ ఫిష్ తినండి, ఇంతే. మళ్ళీ వెజిటేబుల్స్ ఇట్లాంటి ఏం తినడానికి వీల్లేదు. మూడు రోజులకి మీ పరిస్థితి ఏంటి? విపరీతమైన వేడి చేసిద్ది, మీకు టాయిలెట్ కూడా రావు, బాత్రూమ్లు కూడా మీకు చాలా ఇబ్బంది పడతారు మీరు. మీ గట్ బ్యాక్టీరియా నాన్ వెజ్ తినడానికి డిజైన్ చేయబడలేదు, మీకు ఇక్కడ అర్థమైపోతుందిగా. సెకండ్, మీ చేతుకున్న గోళ్ళు కానీ, మీ పళ్ళు కానీ, మీ నాలుక కానీ, మీ మెడ సైజు కానీ, మీరు ఏమి తినడానికి భూమి మీద పుట్టే మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఎలా అంటే, సింహం తీసుకోండి, సింహం పళ్ళు మన పళ్ళులాగా లైన్గా ముప్పై ఉండవు, చాలా కూర పళ్ళు ఉంటే చాలా తక్కువ ఉంటాయి, పదిహేను ఇరవై ఉంటాయి అంతే, చాలా తక్కువ ఉంటే. ఒక నాన్ వెజ్ని అంటే ఒక యానిమల్ని చీల్చి చండాడటానికి, ఒక నాన్ వెజ్ని చీల్చి అంటే సారీ ఒక యానిమల్ని చీల్చి చండాడటానికి యూజ్ అయ్యే విధంగా తన కూర దంతాలు ఉంటాయి. కానీ ఎద్దు పళ్ళు ఎలా ఉంటాయండి? ఎద్దు ఏది కూడా చీల్ చీల్చలేదు, ఓన్లీ గడ్డిని పెడితే ముప్పై సాములు నెమరేస్తూ ఉంటుంది. ఎందుకంటే దాని పళ్ళు మన పళ్ళులాగా లైన్లో ఉంటాయి. దాని గోళ్ళు చూడండి, సింహం గోళ్ళు ఒక్క పంజాతోటి ఒక పంజా కొట్టిందంటే కిలో మాంసం దాని చేతికి వచ్చేసింది. మన గోళ్ళు ఎద్దు గోళ్ళు చూడండి, పక్క నుండి గీకడానికి తప్ప దేనికి పనికిరావు. ఇప్పుడు సింహం తీసుకోండి, అది బోన్స్ తిన్న వెంటనే తన పళ్ళలోంచి రక్తం రాదు. కానీ మనకు మాత్రం చిన్న కోడి తిన్న వెంటనే బోన్ కనుక అటు ఇటు గుచ్చుకుందంటే పళ్ళలోంచి ఇంత రక్తం కారుతుంది. సో నాన్ వెజ్ తినడానికి మన నోరు డిజైన్ చేయలేదు, నీకు అర్థమవుతుంది. పళ్ళు నాన్ వెజ్ నవలటానికి పనికిరావు, ఎందుకంటే నీ కూర దంతాలు లేవు. నాన్ వెజ్ తినడానికి నీ హ్యాండ్ డిజైన్ చేయలేదు, ఎందుకు? నీకు అంత షార్ప్ నైల్స్ నీకు లేవు, వేటాడటానికి తగ్గట్టు షార్ప్ నైల్స్ నీకు లేవు.
లేదు.
అండ్ నెక్స్ట్ అవి పెద్దగా నవలవండి. ఇప్పుడు సింహం తీసుకోండి, కిలో మాంసాన్ని ఒకటేసారి మింగేస్తుంది, కానీ దానికి అరుగుతుంది. అందుకే దాన్ని ఆ కిలో మాంసం పట్టాలని చెప్పేసి దాని తలకాయ ఇంత లావున ఉంటుంది. అదే మీరు ఎద్దుని తీసుకోండి, మనం తీసుకోండి, ముప్పై సార్లు నమిలితే కానీ మనం మింగలేము. సో మీరు భూమి మీద ఏం తినడానికి పుట్టారనేది మీ చేతి గోళ్ళు, అది వేటాడటానికి పనికొస్తున్నాయా లేదా అన్నం కలుపుకొని తినడానికి పనికొస్తున్నాయా? మీ పళ్ళు నాన్ వెజ్ని చీల్చడానికి పనికొస్తున్నాయా లేకపోతే అన్నాన్ని నవిలి మింగటానికి పనికొస్తున్నాయా? మీ టంగ్ వెజిటేబుల్స్ తినడానికి అనుకూలంగా ఉందా లేకపోతే బోన్స్ తింటా ఉంటే రక్తం వస్తుందా?
సో వీటన్నిటిని బట్టి మీరు భూమి మీద ఏం తింటానికి పుట్టారనేది ఒక కంక్లూజన్ మీరు రావచ్చు. దీనికి సైంటిస్టులు అక్కర్లేదు, దీనికి డాక్టర్లు అక్కర్లేదు, దీనికి మెటా అనాలిసిస్లు అక్కర్లేదు, మీరు ఈజీగా చెప్పేయచ్చు.
ఓకే.
మన గోళ్ళు, మన పళ్ళు, మన టంగ్, మన మెడ, మన స్వెట్ హోల్స్ ఇవన్నీ కూడా ఎద్దుకి చాలా క్లోజ్గా ఉంటాయి. ఇవన్నీ సింహం కానీ, నక్క కానీ, మీ ఇంట్లో పెంచుకున్న పిల్లి కానీ, మీ ఇంట్లో పెంచుకున్న కుక్క కానీ, ఇవన్నీ నాన్ వెజ్ తినడానికి పుట్టిన జంతువులు. కావాలంటే వాటి పళ్ళు చూడండి ఒకటేలా ఉంటాయి, వాటి గోల్డ్ చూడండి ఒకటేలా ఉంటాయి, వాటి మెడ చూడండి ఒకటేలా ఉంటుంది, వాటి టంగ్ చూడండి ఒకటేలా ఉంటాయి. కానీ మీరు అందరూ ఏం చేస్తారు, సోకాళ్ళు మీరు పెట్ లవర్స్ అని చెప్పేసి పిల్లిని కానీ కుక్కను కానీ ఇంటికి తెచ్చుకుంటారు. ఇంటికి తెచ్చుకొని నాన్ వెజ్ తినడానికి భూమి మీద పెట్టిన రెండు జంతువులను తీసుకుని వచ్చి మీరు ఇంట్లో ఇడ్లీ పెడతారు, దోశలు పెడతారు, కాఫీ పెడతారు, కూల్ డ్రింకులు, వాటికి ఏందో మనం తినే గడ్డి అంతా పెడతాం మనం. అవి నాన్ వెజ్ తినడానికి పుడితే మనం వెజ్ పెడతాం వాటికి. వీటికి కూడా పిల్లలు లేకపోవటం అనే కాన్సెప్ట్ మనుషులకి కాదు, ఇప్పుడు పిల్లికి అని కుక్కకు కూడా వచ్చేసింది. ఎందుకు వచ్చింది అంటే నాన్ వెజ్ తినే వాటికి మనం వెజ్ పెడుతున్నాం. అది భూమి మీదకి వచ్చిన పర్పస్ని మర్చిపోయినాయి నీ వల్ల, నీ నీ ప్యాంపరింగ్ వల్ల. పెట్ లవర్ అంటే దానికి షాంపూతో తలస్నానం చేయించి, దానికి పళ్ళు తోమి, దాన్ని మెడిక్యూర్ పానిక్యూర్లు చేసి దాన్ని బయటికి మెట్రోలో తిప్పేవాడు కాదు. అది భూమి మీద అది భూమి మీద ఏ పర్పస్ కోసం, అది భూమి మీదకి ఏమి తినటానికి పుట్టింది, వెజ్జా నాన్ వెజ్జా అని కనుక్కొని అది మాత్రమే పెట్టి దాని మెటబాలిజాన్ని చేంజ్ చేయకుండా చేసేవాడు మాత్రమే నిజమైన పెట్ లవర్.
ఓకే.
సో వీళ్ళందరూ పెట్ లవర్స్ అనుకుంటున్నారు, సోఫాల్లో ఎక్కించుకొని బెడ్రూమ్లో పండేసుకొని. వీళ్ళందరూ పెట్ కిల్లర్స్. దాని మెటబాలిజాన్ని చేంజ్ చేస్తున్నారు వాళ్ళు. అటు పళ్ళు చూడండి, మీకు అర్థమైపోద్ది కదా అక్కడ.
అవును.
మీరు చూడండి, ఏ రోజైనా ఒక మనిషి కంటిన్యూస్గా ఓన్లీ వెజ్జే తింటంటే వాడేం కంప్లైంట్ చేయడు. రోజు నాన్ వెజ్జే తింటున్నాడు అనుకోండి, వాడు వెజ్ టచ్ చేయకుండా కంప్లైంట్ చేస్తాడు, నాకు వేడి ఎక్కువ అవుతుంది, నాకు యూరిక్ యాసిడ్ ఎక్కువ అవుతుంది, నా నాతో అవ్వట్లేదు అంటాడు.
అవును.
మీరు ఇదే మీరు కుక్కకు చేయండి, రోజు నాన్ వెజ్జే పెట్టండి, నాకు వద్దు నాకు వెజ్ కావాలని అడగదు అది.
వాటికేం దాన్ని అదే కాబట్టి.
ఎందుకంటే దాని అది పుట్టిందే భూమి మీద నాన్ వెజ్ తినటానికి. అనవసరంగా దాన్ని వెజ్లోకి మీరు కన్వర్ట్ చేయొద్దు. మీరు పెంచుకుంటే పెంచుకోండి, దాని మెటబాలిజం చేంజ్ చేయొద్దు. మీరు పెట్ లవర్స్ కాదు, మీరు కిల్లర్స్.
అవును. ఓకే.
సో మనం ఈ భూమి మీదకి వెజ్ తినడానికి వచ్చాం కాబట్టి మీరు ఓన్లీ వెజ్ మాత్రమే మీరు తింటే, మీరు ఈ సోకాళ్ళు ఓన్లీ నాన్ వెజ్ తిని బతికే బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళతో పోల్చుకున్నా మీరు ఎక్కువ సంవత్సరాలు మీరు శృంగారం చేయగలుగుతారు.
హ్మ్. ఓకే.
అండ్ వెజ్ అంటే కూడా మీరు ఎలా తినాలి, మొత్తాన్ని వండేసుకుని తినటం కాదు, మళ్ళీ ఇది కూడా తప్పే. లైవ్ మెటీరియల్ తినాలి. మీరు ఎలాంటి ఫుడ్ తినాలి అంటే, మీరు తినబోయే ఫుడ్ అది భూమిలో పాతి పెడితే మళ్ళీ మొక్క రావాలి.
హ్మ్.
లైక్ స్ప్రౌట్స్ తీసుకోండి, మీకు మొక్కలు వస్తాయి.
మీరు డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, భూమిలో అలా వేసి వదిలేస్తే మళ్ళీ అవి చెట్లు అయిపోతాయి. మీరు ఫ్రూట్స్ తీసుకోండి, అవి మళ్ళీ చెట్లు అయిపోతాయి. మీరు వెజిటేబుల్స్ తీసుకోండి, అవి మళ్ళీ చెట్లు అయిపోతాయి. ఇలాగా వాటిలో ప్రాణం ఉన్నప్పుడు మాత్రమే మీరు తింటే మీలో ప్రాణశక్తి మేల్కొంటుంది, మీ సెల్స్కి ఎనర్జీ వచ్చింది, మీ గట్ బ్యాక్టీరియా రిపేర్ అవుతుంది. మీలో మీకు ఎక్కువ గట్ బ్యాక్టీరియా, మన లోపల thousand type of gut bacteria ఉంటాయండి. ఇవి ఎవడి బాడీలో ఎక్కువ ఉంటే వాడికి సెక్షువల్ క్యాపబిలిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో మీరు ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నా బతుకుతున్న ముందు సంవత్సరం దాకా, అంటే మీరు చావడానికి ముందు సంవత్సరం దాకా కూడా మీరు కాపురం చేయ కెపాసిటీ మీకు కావాలి అంటే మీరు లైవ్ మెటీరియల్ తినాలి. ఓట్స్ ఉంది, అది డెడ్ మెటీరియల్, అది తింటే మీకు ఎనర్జీ రాదు. అది కార్బోహైడ్రేట్, మీకు కండలు పెరుగుతాయేమో బట్ మీకు శృంగారానికి సంబంధించిన ఎనర్జీ అయితే రాదు. మీరు పప్పు ఉంది, దాన్ని వండేసుకుని తిన్నారనుకోండి, ముద్దపప్పు చేసుకుని టమాటా పప్పు చేసుకుని మీకు పనికిరాదు అది. దాన్ని స్ప్రౌటింగ్ చేయండి, మొలక రావాలి, అందులో ప్రాణశక్తి మేల్కోవాలి, అప్పుడు మాత్రమే తినాలి. అందుకే నేనేం చెప్తానంటే మీరు కూడా సింహంలాగా ఇరవై ఆరు సంవత్సరాలు అది బతికినంతకాలం కాపురం చేసినట్టు, ఎద్దులాగా పంతొమ్మిది సంవత్సరాలు కాపురం చేసినట్టు మీరు కూడా వంద సంవత్సరాలు బతికితే ఆ వంద సంవత్సరం కూడా మీరు కాపురం చేయాలి అంటే మీరు నట్స్ నానబెట్టుకుని తింటాం కానీ, మీరు ఫ్రూట్స్ తింటాం కానీ, మీరు స్ప్రౌట్స్ తింటాం కానీ, మీరు వెజిటబుల్స్ రాగా తినండి. ఇవి మాత్రమే తినండి, వేరేది ఏది టచ్ చేయొద్దు, కుక్ చేసింది ఏది టచ్ చేయొద్దు. ఇలాగా చేస్తే ఇది తింటే నాకు గ్యాస్ రాదా అంటే మీరు పచ్చి తినమంటారంటే నువ్వు వర్కౌట్ చేయండి అండి, మీరు నాలుగు లీటర్ నీళ్లు తాగండి అండి. ఎక్స్క్యూజెస్ ఎందుకు చెప్తున్నారు అంటే మీకు పూరి అను విత్ మటన్ కర్రీ అరిగిద్ది, అప్పుడు కంప్లైంట్ చేయరు. ఓ నాలుగు వెజిటేబుల్స్ పచ్చి తినమంటే అందులోనేమో ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటే అవి కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మాకు అరగదని ఓ వంద కంప్లైంట్ చేస్తారు. చికెన్ బిర్యానీ పెడితే మాత్రం తింటాం. సో ఇలాగే యాక్టివ్ ఫార్మ్ ఆఫ్ అందులో లైవ్ ఎనర్జీ ఉండాలి, లైవ్ ఆక్సిజన్ ఉండాలి అందులో. అది తిన్నప్పుడు మాత్రమే మీలో ప్రాణశక్తి మేల్కొంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఎన్ని సంవత్సరాలు బతికినా అన్ని సంవత్సరాలు మీరు శృంగారం చేయగలుగుతారు. Like a lion, like a cow.
Okay.